కార్తీక మాసం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. కార్తీక మాసం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ప్రముఖ వైద్యులు గుర్రం నారాయణరావు, సుజయశ్రీ దంపతులు అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. రేపాక వారి సత్రంలో నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమంలో ఈవో ముచ్చర్ల శ్రీనివాస్, నిర్వాహకులు చిడగం సతీష్, శ్రీకాకుళ వెంకన్న, గాది వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక మాసం ఈరోజు మొదటి సోమవారం. ఈరోజు కొన్ని వేల మంది జనం ఇక్కడికి వచ్చి భక్తులు అన్నప్రసాద స్వీకరణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చూసే ఉంటారు వారందరినీ కూడాను. ఈరోజు ప్రధాన దాతలు మన శేషాద్రి హాస్పిటల్స్ అధినేతలైనటువంటి డాక్టర్. ఇది కార్తీక మాస శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి కార్తీక మాస నిత్యాన్నదాన కమిటీ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం. ఇది పూర్తిగా క్షీరారామలింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో, వారి యొక్క ఆశీస్సులతో మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది పది రకాల పదార్థాలతో ఈరోజు మేము ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇది చాలా పవిత్రంగా ప్రతిరోజు మీరు చెబుతున్నట్లుగానే ఎంతో నియమనిష్టలతోటి ఇక్కడ మాలలు వేసుకొని వంటవారు అయ్యప్ప మాల వేసుకుని, భవానీ మాల వేసుకుని అట్లాగా వాళ్ళు చాలా పవిత్రంగా మనకి ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా కార్తీక మాస నియమ నిబంధనల ప్రకారం మాత్రమే ఇక్కడ వంట వార్పు చేయడం జరుగుతుంది. అలాగే చాలా పవిత్రంగా సత్యసాయి సేవా సమితి పాలకొల్లు టౌన్ యూనిట్ వాళ్ళతోటి ఈ యొక్క వడ్డన కార్యక్రమం చేస్తూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి అందరికీ కూడా దాతల యొక్క ఎంతో యొక్క సహకారం, వారి దాతల యొక్క సహకారం, అట్లాగే స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం వల్ల ఈ రకమైన కార్యక్రమం జరుగుతుంది. మీ అందరికీ కూడా శుభాభివందనాలు.